హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎట్టకేలకు aasara pensions అయితే రిలీజ్ అయినాయండి ఈ జిల్లాలకైతే. జిల్లాల పేర్లు చెప్తాను, మీరైతే చెక్ చేసుకోండి. జిల్లాల వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే చెక్ చేసుకోండి. ఇంకా మీరు చెక్ చేసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇకపోతే ఈ జిల్లాలకైతే pensions అన్నీ రిలీజ్ అయినాయండి. ఏ జిల్లా అంటే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, కొత్తగూడెం జిల్లాల వాళ్ళకైతే రిలీజ్ అయినాయి. నేనైతే మార్నింగ్ వీడియో పెట్టాను కదండి, హైదరాబాద్, నిజామాబాదు, సికింద్రాబాదు ఈ జిల్లాలకు తప్పితే మిగతా జిల్లాలు అన్నిటికీ రిలీజ్ చేసిన తర్వాత లాస్ట్లో ఆ జిల్లాలకు రిలీజ్ అవుతాయండి. ఇప్పుడు ఈ జిల్లాలకైతే రిలీజ్ చేశారు కాబట్టి ఈవినింగ్ లోపల రిలీజ్ చేస్తే కనుక తప్పకుండా వాళ్ళకు కూడా రిలీజ్ అవుతాయి. ఈ రోజు లోపల కంప్లీట్గా మిగతా జిల్లాలు రిలీజ్ అవ్వకపోతే వాళ్ళకి రేపు పడతాయండి. సో ఈ రోజైతే కొద్ది జిల్లాలు అయితే రిలీజ్ అయినాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని జిల్లాలు ఇక రిలీజ్ అవుతూ వస్తున్నాయి అన్నమాట. ఇక సాయంత్రం లోపల ఇంకా చాలా జిల్లాలు రిలీజ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదండి, ఫస్ట్ స్టార్టింగ్ రిలీజ్ అయ్యేదే మేడ్చల్, మల్కాజ్గిరి దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. నేను చెప్పినట్టుగా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి ప్రతి నెల కూడా. ఎందుకంటే మేము ఇప్పటి నుంచి కాదండి pensions వీడియోస్ పెడుతుంది, చాలా సంవత్సరంన్నర నుంచి కూడా చాలా రోజుల నుంచి నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. అందులో మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తూనే ఉన్నాయి బయట నుంచి కూడా. ముందు మేడ్చల్, మల్కాజ్గిరి దగ్గర నుంచి కూడా స్టార్ట్ అవుతాయి, తర్వాత మిగతా జిల్లాలు రిలీజ్ అవుతాయి. ఈ హైదరాబాదు, సిద్దిపేట, ఇక్కడ సికింద్రాబాదు, నిజామాబాదు వీళ్ళకైతే కొద్దిగా లేట్ అయిద్ది. ఈ జిల్లాలకు రిలీజ్ చేసిన తర్వాత ఆ జిల్లాలకు రిలీజ్ చేస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి అందరికీ షేర్ చేయండి. ఇదైతే ఫేక్ మాత్రం కాదు, హండ్రెడ్ పర్సెంట్ నేను కనుక్కొని వీడియో పెడుతున్నాను. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.